మిత్రులారా, ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా వెహికల్ అయితే తప్పనిసరి. ఈ వెహికల్స్ కొంతమందికి విలాసవంతమైతే మరికొందరికి బ్రతుకు తెరువు. ఇలాంటి వెహికల్స్ ఆక్షన్లో చౌకగా ఏ విధంగా కొనాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. సెకండ్ వీడియోలో ఆక్షన్కి సంబంధించిన రూల్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం.
మిత్రులందరికీ నమస్తే. శ్రీరామ ఆటో మాల్లో ఈరోజు ఆక్షన్ జరుగుతుంది. ఫస్ట్ నుండి ప్రాసెస్ ఏ విధంగా ఉందో చూద్దాం. మనం ఫస్ట్ ఇక్కడ రాగానే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అనేది మనకు కనిపిస్తుంది. అక్కడ మనకు 20,120 రూపీస్ కడితే ఇలాంటి బుక్లెట్ అయితే మనకు ఒకటి ఇస్తారు. దీంట్లో ఏముంటుందంటే మనకు ఇక్కడ చూసినట్టయితే వెహికల్స్ నెంబర్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇందులో ప్రైస్ అనేది ఇక్కడ మెన్షన్ చేయరు, ఎందుకంటే ప్రైస్ అనేది ఆక్షన్లో మాత్రమే అనౌన్స్మెంట్ చేస్తారు. చాలా మంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఈ నెంబర్ ప్రైస్ ఎంత, ఈ వెహికల్ ప్రైస్ ఎంత అని అడుగుతుంటారు. కాకపోతే వాళ్ళు ఎవరు చెప్పరు. ఇప్పుడు వెహికల్స్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం మనము. ఇక్కడ చూసినట్టయితే మనకు వెహికల్ నెంబర్ 1 అనేది ఇక్కడ స్టిక్కర్ అయితే అతికించిండ్రు. ఇక్కడ చూస్తే మనకు ఈ వెహికల్ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది మనం అమౌంట్ కట్టిన తర్వాత మనకి ఈ బుక్లెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే 1 నెంబర్లో ఈ వెహికల్ సంబంధించిన life time, diesel vehicle, ఈ వెహికల్ ఫ్యూయల్ టైపులో మొత్తం ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రైస్ మాత్రం ఇందులో ఉండదు. అయితే చాలా మంది కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ కూడా వెహికల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇవి కూడా ఇక్కడ గోదాంలో ఉన్న వెహికల్స్ మొత్తం కూడా సేల్ చేస్తారని అయితే అడుగుతుంటారు. కాకపోతే ఇక్కడ స్టిక్కర్ ఉన్నాయి మాత్రమే ఉంటుంది. అవి ఏంటంటే అవి సేల్ చేయరంటే అవి కూడా సేల్ చేస్తారు. కాకపోతే వాటికి అనేది నోటీస్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. అమౌంట్ కట్టకపోతే వాళ్ళకి అనేది నోటీస్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. సెండ్ చేసిన తర్వాత ఆ నోటీస్ పీరియడ్ లో వాళ్ళు అమౌంట్ కట్టకపోతే అవి కూడా ఆక్షన్ సేమ్ ఇదే విధంగా ఆక్షన్ లో పెట్టడం జరుగుతుంది. అయితే మిత్రులారా, అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ఈ కార్ కీ ఇచ్చి కానీ టెస్ట్ డ్రైవ్ కానీ అన్ని చేయించడం జరుగుతుంది. వెహికల్ మొత్తం చూసుకోవడానికి అప్పుడు మాత్రమే మనకు కీ ఇస్తారు. ఎందుకంటే చాలా మంది చూడడానికి వస్తుంటారు వెహికల్స్ కాబట్టి ఎవరైతే కొనాలనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా అమౌంట్ కడతారు. అక్కడ కట్టిన అమౌంట్ కూడా మనకు నచ్చలేదనుకో, మన క్యాష్గా వాళ్ళకి కట్టినట్టయితే మనకు క్యాష్ వెంటనే రీఫండ్ అనేది అవుతుంది. మనకి ఇక్కడ 20,120 రూపీస్ కడతాము. మనకు రీఫండ్ ఇచ్చేది మాత్రం 20,000 మాత్రమే రీఫండ్ ఇస్తారు. 120 రూపీస్ వాళ్ళ చార్జెస్ అదే విధంగా పెట్టేసుకుంటారు. అయితే మనం ఫోన్పే చేస్తే, ఫోన్పే కానీ నెట్ బ్యాంకింగ్ కానీ ఏ విధంగా పే చేస్తే అవి మనకు రేపు అనేది రీఫండ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ వెహికల్ నాకు నచ్చినట్టయితే, ఈ వెహికల్ తీసుకున్నట్టయితే నేను కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో 20,000, ఆ అమౌంట్ ఈ వెహికల్ ప్రైస్లో అనేది మనకు కలిపి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఆక్షన్ అనేది మనకు ఏ విధంగా జరుగుతుందంటే, ఫర్ సపోజ్ ఈ వెహికల్ ప్రైస్ అనేది ఇక్కడ మనకు అనౌన్స్ చేసేది అయితే ఒక 5 lakhs అనుకోండి. మనకి ఇక్కడ చాలా మంది ఉంటారు. మనకు ఈ 5 lakhs అంటే 5 lakhs ఎవరు కొనరు కాబట్టి అవతల వాళ్ళు ఈ వెహికల్ని 5 lakhs అమ్ముతున్నాము, మీరు పాడండి అని అంటే వాళ్ళు చెప్తారు ఈ వెహికల్ ఒక ప్రైస్ ఒక 3 lakhs అడుగుతాడు. 3 lakhs ఒకటోసారి రెండోసారి అంటే ఎవరైనా ఈ వెహికల్కి వాల్యూని బట్టి కొంచెం పెంచుకోవాలనుకుంటే, రేట్ పెంచుకోవాలనుకుంటే ఒక 2,50,000, 2,70,000, 4 lakhs అట్లా ఎవరైతే ఎక్కువ పాడుతారో వాళ్ళకే ఈ వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. ఆక్షన్ అంటే ఆ విధంగానే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ అయితే మనకు ప్రైస్ మెన్షన్ చేయరు. ఆక్షన్ లో అక్కడ అనౌన్స్మెంట్ అనేది మనకు ఇస్తుంటారు అనమాట. పలానా వెహికల్ ఫస్ట్ నెంబర్ వెహికల్ ఒక 5 lakhs, దానికి ఎవరైనా పాడాలనుకుంటే ఇట్లా ఈ విధంగా పాడని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఆక్షన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆక్షన్ ఏ విధంగా జరుగుతుందో ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను.
వెహికల్ చేస్తాము, మీకు అది ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది. దానిలో మీకు ఇచ్చిన కేటలాగ్ బుక్ లో చూడండి సార్, లాట్ నెంబర్ 6, 6 నెంబర్ దగ్గర చూడండి సార్. 2010 మోడల్ మారుతి స్విఫ్ట్ అండి, 2010 ఫస్ట్ ఉంది కదా దానిలో 6 నెంబర్ పక్కల 2010 మోడల్ అన్నట్టు Maruti Swift, life tax vehicle sir. అది ఒరిజినల్ ఆర్ట్స్ ఉంది, ఎవరి పేరు మీద అయినా నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మీరు. మొత్తం పేమెంట్ కట్టిన తర్వాత ఒరిజినల్ ఆర్ట్స్ ఉంది, లైఫ్ ట్యాక్స్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు చూసుకోండి అందులో. RTA office Mahabubnagar, RTA office Mahabubnagar అండి. ఒరిజినల్ ఆర్ట్స్ ఉంది. మా రేట్ ఎంత అని అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఆ డీటెయిల్స్ చూసుకోండి, మీకు మోడల్ అవన్నీ చూసుకున్నాక పాడుకోండి.
సార్ కస్టమర్ గమనించాలి సార్, కొత్తగా వచ్చిన కస్టమర్ కోసం ఒక డెమో వెహికల్ చూస్తాం. ఎలా ఉంటుంది, మీరు ఆక్షన్లో వెహికల్ ఎలా ఉన్నా సార్. కంపెనీ ఆక్షన్ వచ్చేసి 250, 250 ఉందా సార్? 250 ఎవరు లేనందువల్ల 25,000 పే చేస్తారు, 25,000 తగ్గిస్తున్నాం. 225, 2,25,000. ఎవరు లేకుంటే బిడ్డు తగ్గుకుంటూ వస్తారు సార్. 2 lakhs ఉందా? 2 lakhs. Lot number 6, 2010 model Maruti Swift VDI, 2 lakhs 175, 150. Customer any offer? ఎంత సార్? 150. ఓకే, 150 దగ్గర లిఫ్ట్ చేసేసి 150 నుండి స్టార్ట్ చేస్తారు. 10,000 ప్రైజింగ్ ఉంది సార్. 150 ఉన్నారు. 10 10 10 10 160, 170, 180, 1,80,000, 190, 190, 5 5,000 పెంచారు సార్. 184, 1,85,000, 190, 190, 194, 1,94,000, 2,000, 2 lakhs, 2,05,000, 210, 210 first call, 2,10,000, 2,10,000, 210 first call, 210 second call, sir bid చేయించారు sir. Thank you bidder number 2,05,000, vehicle thank you bidder number 165, 2,05,000కి sold అయ్యింది సార్. ఇది డెమో వెహికల్. ఇలా ఉంటుంది యాక్షన్ ప్రాసెస్. ఎవరైతే బిడ్ చేసుకోవాలనుకుంటే, ఎవరైనా మీ ప్రైస్ ఉంది అంటే గట్టిగా చెప్పి మీ బిడ్ చూపించి చెప్పండి సార్. ప్రతి వెహికల్ కు మీరు ఏదైతే ప్రైస్ ఉందో దానికి చెప్పండి సార్. ఓకే, ఇక్కడ నుంచి అంతా రియల్ పార్ట్ స్టార్ట్ అవుతుంది, చూసుకోండి, బిడ్ చేసుకోండి.
మిత్రులారా, డెమో చూశారు కదా, ఆక్షన్స్ అయితే ఈ విధంగా జరుగుతాయి. ఈ రోజైతే ఆక్షన్ స్టార్ట్ అయిపోయింది, అది డెమో కంప్లీట్ అయిపోయి స్టార్ట్ అయిపోయింది ఆక్షన్. ఇప్పుడు నెక్స్ట్ ఆక్షన్ ఎప్పుడు వస్తుంది ఏంటనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఒక QR code provide చేశారు వీళ్ళు. ఈ QR కోడ్ని మనం స్కాన్ చేసి ఆ స్కాన్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు వీడియోలో చూడండి.
మీరు ఫస్ట్ ఇక్కడ కనిపిస్తున్న QR కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. దాని తర్వాత వాట్సాప్ ఓపెన్ చేసుకొని ఇక్కడ 3 డాట్స్ పైన క్లిక్ చేసి సెట్టింగ్స్ లోపలికి వెళ్ళి ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది, దీని పక్కన ఒకటి గ్రీన్ కలర్లో ఇది కనిపిస్తుంది సింబల్, స్కాన్ సింబల్. దీన్ని క్లిక్ చేసి my code scan code అని కనిపిస్తుంది. స్కాన్ కోడ్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకు ఇమేజ్ సింబల్ ఒకటి కనిపిస్తుంది, కింద స్కాన్ కింద ఒకటి ఇమేజ్ సింబల్ కనిపిస్తుంది, ఇక్కడ ప్రెస్ చేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్ ఫోటో తీసుకున్నా కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని స్కాన్ చేసుకుంటే ఇక్కడ జాయిన్ గ్రూప్ అని ఉంటుంది, ఇక్కడ జాయిన్ అయిపోండి. ఇక్కడ వీరు పెట్టే అప్డేట్స్ అన్నీ మీకు వస్తుంటాయి.
ఈ విధంగా స్కాన్ చేసిన తర్వాత మనం ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలి. జాయిన్ అయిన తర్వాత వీళ్ళకు ఆక్షన్స్ ఏ విధంగా కండక్ట్ చేస్తారు, ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తారు, అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది. ఈ రోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. ఆక్షన్స్ ఏ విధంగా participate చేయాలి, ఏం చేయాలి అనేది మొత్తం కూడా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఆక్షన్కి వచ్చే వాళ్ళు అమౌంట్తో పాటు 20,120 రూపీస్ వీళ్ళు ఏదైతే చెప్పారో ఆ అమౌంట్తో పాటు ఆధార్ కార్డ్, పాన్ కార్డు కూడా తీసుకురావాలి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.